అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈరోజు మనం గాజులపేట గ్రామంలోని ప్రైమరీ స్కూల్కి రావడం జరిగింది. వచ్చి విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది వివరించడం జరిగింది.
My name is Akshay Kumar. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. సార్ వాళ్ళు మంచిగా చెప్పిండ్రు. ప్రతి పుట్టినరోజుకు ఒక చెట్టు పెంచితే 10 మందికి ప్రాణం పోసినట్టు ఉంటుంది. అందరికీ thanks.
My name is Rakesh. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. నాకు చెట్లు పెంచడం చాలా ఇష్టం. 10 చెట్లు పెంచితే 100 మందికి ప్రాణం పోసినట్లు లెక్క. అందరికీ thanks.
నేను ఫోర్త్ క్లాస్. నా పేరు అంకిత. ప్లాస్టిక్ వాడకూడదు, స్టీల్ వాడాలి, చెట్లు పెంచాలి. Thank you.
ఇద్దరు కలిసి బాగా ఈ ప్రోగ్రామ్ను బాగా నిర్వర్తిస్తున్నారు. చిన్నపిల్లలకైనా తగినట్టుగా అందరికీ అవగాహన పరిచేటట్టుగా చాలా బాగా చెప్పారు. తర్వాత చెట్లు ఎలా పెంచాలి, ఎలా సంరక్షించుకోవాలి, చెట్ల గురించి లాభాలే ఎక్కువ ఉన్నాయి. మన కాలుష్య నివారణ కోసము మనం ప్రతి ఒక్కరము చెట్లు పెంచుదాం, ఈ సార్ వాళ్ళు చెప్పినట్టు చేద్దామని చెప్పి ముగిస్తున్నాను.
ఇలా గుంత తీసి వీటిని ఇలా పూడ్చేసి ఇలా కప్పండి. ఇలా కప్పి మనం రోజు నీళ్ళు పోస్తే ఏమైందంటే 7 నుంచి 10 రోజుల మధ్య చిన్న చిన్న మొలకలు వస్తాయి. తర్వాత చెప్పాను కదా, మొక్కగా ఎదిగి తర్వాత వృక్షంగా ఎదుగుతుంది. అది వృక్షంగా ఎదిగే కొద్దీ ఏమవుతుంది, సంవత్సరానికి 10 మందికి ఆక్సిజన్ వస్తుంది. ఓకేనా? అర్థమే కదా? మీరు కూడా ప్రతి సంవత్సరం మీ పుట్టినరోజుకు మొక్క నాటాలి. నాటుతారు కదా? వృక్షో రక్షతి రక్షిత. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, టీచర్ గారికి, మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.